10 సంవత్సరాల నిరంకుశ పాలనకు ప్రజలు గాంధీయ మార్గంలో ఓటు అనే ఆయుధంతో చరమగీతం పాడి ప్రజాపాలనను తెచ్చుకున్నారని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్నారు. గాంధీ జయంతి సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులతో కలిసి బుధవారం గోదావరిఖని చౌరస్తాలోని గాంధీ మహాత్ముని విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ శాంతియుత మార్గంలో దేశానికి స్వాతంత్రాన్ని తీసుకొచ్చిన మహాత్ముని అడుగుజాడల్లో కాంగ్రెస్ పార్టీ నడుచుకుంటుందని తెలిపారు. తెలంగాణ ప్రజలంతా గాంధీ మహాత్ముని బాటలోని శాంతియుత మార్గంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని తెలిపారు. గాంధీ మహాత్ముని సందేశాన్ని ఆచరణలను కొనసాగిస్తూ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తూ వస్తుందని తెలిపారు.
ఈ ప్రాంత ప్రతి ఒక్క ప్రజలందరూ కూడా అన్ని ప్రాంతాల్లో ప్రతి గ్రామ గ్రామాన వాడ వాడన మహాత్మా గాంధీ జయంతిని ఘనంగా నిర్వహిస్తూ వారు చేసిన చూపించిన బాటలో ఈ భారతదేశం ఈరోజు ఇంత ప్రగతిని సాధించి ఆ రోజు స్వతంత్రాన్ని తీసుకురావడానికి శాంతియుతంగా పోరాటం చేసిన మహాత్మా గాంధీ ఆలోచనను మరి ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ దేశవ్యాప్తంగా అనుసరిస్తూ ప్రజా సంక్షేమాన్ని ప్రపంచ దేశాలకు ధీటుగా భారతదేశాన్ని తీసుకొచ్చిన చరిత్ర ఈరోజు మహాత్మా గాంధీ ఆశయాలు చాచా నెహ్రూతో మొదలు పెట్టుకుంటే ఈ రోజు వరకు కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన ఘనత అనే విషయాన్ని ఒకసారి మీ అందరికీ తెలియజేస్తూ ఈ రోజు కూడా వారి యొక్క సందేశాన్ని, వారి ఆలోచనను, వారి యొక్క మార్గాన్ని నడుస్తూ పేద ప్రజల సంక్షేమం కోరుతూ ఈ ఏదైతే ఉన్న ప్రాంతాన్ని పూర్తి శాతం అభివృద్ధి చేస్తూ రాష్ట్రంలోనే తెలంగాణలో ఈ ప్రాంతానికి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావడానికి, పునర్వైభవం తీసుకురావడానికి మేము పనిచేస్తా ఉన్నాం. ఈరోజు నిన్న మొన్నటి వరకు 10 సంవత్సరాల రాష్ట్రంలో ఒక నిరంకుశ పరిపాలన నడిచింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా ఏ రకంగా అయితే తెలంగాణ సాధన కొరకు ఆ రోజు స్వతంత్ర సాధన కొరకు పోరాటం చేసినారో ఈ రోజు శాంతియుతంగా ఓటు ద్వారా తిరుగుబాటు చేసినారు. ఇలా మరొక్కసారి గాంధీ ఆలోచన ఉన్న ప్రభుత్వం ఏర్పాటు చేసి ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకున్నాం. ఈ ప్రజాస్వామ్య తెలంగాణలో అన్ని ప్రాంతాలకు పూర్వవైభవం తీసుకొచ్చి ఈరోజైతే ఏదైతే మాట ఇచ్చినామో, తెలంగాణ సాధించుకున్నామో, నీళ్లు, నియామకాలు, నిధులు ఏవైతే ఉన్నాయో ఆ అప్పుడు వాళ్ళు చేసిన ప్రభుత్వం బూటకం ఈ రోజు అది నిజం చేస్తా ఉన్నాము. ఇలా చదువుకున్న విద్యార్థుల ఉద్యోగాలు, నీళ్లు అన్ని ప్రాంతాలకు, అదే మాదిరి నిధులు ఖాళీ చేసిపోయి అప్పుల పాలు చేసిపోయిన గత ప్రభుత్వాన్ని మరి దృష్టిలో పెట్టుకొని ఇలా నిధులతో పాటు అభివృద్ధిని ఈ ప్రాంతానికి, తెలంగాణ ఇతర రాష్ట్రాలకు ధీటుగా చేసే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది.
కాంగ్రెస్ పార్టీ కార్పొరేషన్ అధ్యక్షులు బొంతల రాజేష్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మహాత్ముని అడుగుజాడల్లో నడుస్తూ పేద, బడుగు, బలహీన వర్గాలకు న్యాయం జరిగేలా కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదలంతా సంతోషంగా ఉన్నారని అన్నారు. గాంధీ మహాత్ముని శాంతి మార్గంలో సాధించుకున్న తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా ముందుకు తీసుకుపోవడానికి ప్రజలంతా ప్రభుత్వానికి సహకారం అందించాలని కోరారు.
రామగుండం ముద్దుబిడ్డ ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారు మరి ఏదైతే గాంధీ మహాత్మునికి పూలదండ చేసి ఆయన నివాళులర్పించడం జరిగింది. ఆయన జయంతి సందర్భంగా మరి అందరం కూడా మరి స్వాతంత్రం కోసం ఆయన ప్రాణాలు అర్పించిన ఘనత ఆయనదే. మరి ఏ విధంగా సమాజాల కోసం ఏ విధంగా పోరాటం చేసిండో మరి ఆ విధంగా మనందరం కూడా ఆయన మార్గదర్శనం నడవాలని చెప్పి మరి జాతి పిత అనంటే ఒక భారతదేశంగా కాదు, మరి ప్రపంచవ్యాప్తంగా నా పేరు ప్రఖ్యాతిని గాంచిన గాంధీ మహాత్ముని మరి ఎప్పుడు కూడా స్మరించుకోవాలి. మరి ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ బడుగు బలహీన వర్గాలకు మరి ఎప్పుడు కూడా అండగా ఉంటుంది. ఎప్పుడైనా ఈ భారతదేశంలో సుస్థిర ప్రభుత్వం కావాలంటే, పేదలకు న్యాయం జరగాలంటే అది ఓన్లీ కాంగ్రెస్ పార్టీతో అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా గాంధీ మహాత్ముని మార్గంలో నడవాలని చెప్పి అందరూ కాంగ్రెస్ పార్టీ నాయకులు అందరూ కూడా కోరుతున్నారు.
ఈ కార్యక్రమంలో ACP Madatha Ramesh, Congress floor leader Mahankali Swamy, పట్టణ అధ్యక్షులు తిప్పరపు శ్రీనివాస్, ముస్తఫా, పెద్దెల్లి ప్రకాష్, కాల్వ లింగస్వామి, మామధు, కళ్యాణి సింహాచలం, కొప్పుల శంకర్, వరలక్ష్మి, యుగంధర్, విజయ్, సతీష్ తదితరులు పాల్గొన్నారు.